జనజీవన స్రవంతిలో అంబటి రాంబాబు ఉండడానికి అనర్హుడు అనేటువంటి విధంగా సభ్య సమాజంలో ఉండడానికే ఈరోజు అంబటి రాంబాబు అనర్హుడు అనేటువంటి విధంగా ఆయన ఈరోజు బూతు పురాణం ఈరోజు అంబటి రాంబాబు గారు. అంటే ఈరోజు మనం చూస్తే ఆయన మాట్లాడినటువంటి భాష కానీ ఆయన మాట్లాడినటువంటి బూతు పురాణం కానీ చూస్తే ఈవేళ పశువులు కానీ జంతువులు కూడా సిగ్గుపడేటువంటి విధంగా ఉంది. ఈరోజు వాళ్ళకు ఒక రివాజుగా మారిపోయింది. మహిళలన్నా తల్లులన్నా తండ్రులన్నా ఇదే రకమైనటువంటి దోషాలు, ఇదే రకమైనటువంటి బూతు పురాణం. మరి ఈవేళ ఖచ్చితంగా ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన తల్లిని తండ్రుల్ని మహిళల్ని కించపరిచి దూషించి బూతు పురాణం ఇచ్చినటువంటి అంబటి రాంబాబు గారి మీద ఇమ్మీడియట్లీ చర్యలు జగన్మోహన్ రెడ్డి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.